కిలోమీటర్ల టనల్ దవ్వాం బీఆర్ఎస్ హయాంలో, 100 kilometres. Of course that tunnel is different, this tunnel is different, కానీ రిస్క్ ఆల్మోస్ట్ అదే రకమైనటువంటి జాబ్ ఉంటుంది.
10 10.
సో అలాంటిది మేము అక్కడ కూడా వచ్చింది. కాళేశ్వరంలో ప్యాకేజ్ 7లో టనల్ మొత్తం కొలాప్స్ అయింది. 30 మీటర్లు గాలికి, ఆకాశానికి, సూర్యుడికి సూర్యకిరణాలు వచ్చి టనల్ లోపల పడ్డాయి. అయినా మేము ఎక్స్పర్ట్స్ను జమ్మూ కాశ్మీర్ నుంచి పిలిచాం, దాన్ని హ్యాండిల్ చేసినాం, జాగ్రత్తగా దాన్ని పూడ్చి ఇవాళ అద్భుతంగా దాని నుంచి ఇవాళ నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఆ నీళ్లు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పంట పొలాలకు, హైదరాబాద్కు, తెలంగాణకు ఇవాళ త్రాగునీరు కూడా అందిస్తా ఉన్నాం.
సార్, జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిండ్రు చాలా ప్రమాదంతో ఉంది అని చెప్పి, అంటే పూర్తిగా గుట్ట మొత్తం నీటితో నిండింది, భూగర్భ జలాలు ఎక్కువన్నాయి, జియాలజికల్ సర్వే రిపోర్ట్ వచ్చింది.
సహాయక చర్యల గురించి ప్రభుత్వం నిజం చెప్తుందని అనుకుంటున్నారా మీరు?
బైసాబ్, మేము ఇప్పుడు అక్కడ మాట్లాడినాం.
అంటే నీళ్ళు ఉంటాయి కదా
ఎంత సీపేజ్ ఉందని అడిగితే 5,000 క్యూసెక్కులు ఉందన్నారు. 5,000 క్యూసెక్కులు బయటకు వస్తుంది. And this is not new. BRS ప్రభుత్వ హయాంలో కొన్ని సందర్భాల్లో 9,000 10,000 క్యూసెక్కులు వచ్చినాయి.
Meter
9,000 litres per hour, 9 per minute, 9,000 to 10,000 litres per minute BRS హయాంలో వస్తే కూడా డీవాటరింగ్ చేసినాం కదా ఆ రోజు.
per minute
ఈ రోజు ఎంత వస్తుంది అని అడిగితే 5,000 లీటర్స్ పర్ మినిట్ వస్తుంది అన్నారు.
dewatering 3600 ఉంది సార్ ఇప్పుడు.
మరి 3,600 పెద్ద ముచ్చట్నా? గతంలో రాలేదా? దానికి ఆల్రెడీ సెటిల్డ్ సిస్టమ్ ఉంది. అదేదో కొత్తగా వచ్చింది, నీళ్లు బాగా వచ్చినాయి అని చెప్తున్నారు మీరు.
నీళ్ళలో మన నీళ్ళు కలిసినాయట, వాటర్లో నీళ్ళు కలిసినాయట.
ఇది ఇక ఒక ఆయన సరే వాటర్ నీళ్లు కలిసినాయి అన్నాడు, అది వేరే అనుకో.
ప్లానింగ్ వైఫల్యమా, మంత్రుల అనుభవరాహిత్య వైఫల్యమా, మొత్తం ఓవరాల్ గా ఏం
నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం.
బాధ్యత రాహిత్యం, బాధ్యత రాహిత్యం.
కాళేశ్వరం ప్రాజెక్టుకు 1,00,000 కోట్లు ఇచ్చారు, కానీ ఎస్ఎల్బీసీకి మాత్రం 2000 కోట్లు లేదని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు చెప్పాను కదా బ్రదర్, వినలేదా మీరు?
మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకో.
3,300 కోట్లు 9 ఏళ్ల కాంగ్రెస్ హయాంలో ఖర్చు పెడితే 3,900 కోట్లు బీఆర్ఎస్ హయాంలో ఖర్చు పెట్టాము. 600 కోట్లు వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టాము. పైగా మాకు 2 కరోనా సంవత్సరాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున వాటర్ సీపేజ్ వచ్చి పనులు ఆగిపోయినాయి. 2 టన్నెళ్లకు కూడా బేరింగులు పోయినాయి. ఇప్పుడు మనం పోయిన టన్నెల్ది బేరింగ్ పోయింది ఆ రోజు. మా ప్రభుత్వం వచ్చినప్పుడు బేరింగ్ పోతే 100 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కొత్త బేరింగ్ తెప్పించి మెషిన్లో ఫిట్ చేయించి పనులు ప్రారంభించినాం. ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో రాకముందు కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, ఇదే నల్గొండ జిల్లాలో. ఆయన పులిచింతల మాత్రం దగ్గరుండి పోలీసు వాళ్ళని పెట్టి మన తెలంగాణ వాళ్ళను ముంచి ఆంధ్రకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్ట్ ఏమో చాలా జాగ్రత్తగా కట్టించిండు. కానీ ఇదే టనల్లో బేరింగ్ ఫెయిల్ అయితే ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డిని అడగలే. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి 100 కోట్లు అడ్వాన్స్ ఇచ్చి ఆ బేరింగ్ అమెరికా నుంచి తెప్పించి వేయించి పనులు ప్రారంభించాం. The అదర్ సైడ్ కూడా అక్కడ కూడా బేరింగ్ ఫెయిల్ అయితే దానికి కూడా 100 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి దా బేరింగ్ కూడా తెప్పించి పనులు చేయించాం.
వీళ్ళని పిలుచుకోండి,
అంటే మేము ఎంత సిన్సియర్గా ఉన్నామని. నిజంగా మేము పక్కన పెడితే అఖిలపక్షం పిలిచినాం. జానారెడ్డి గారు ఆ రోజు ఎల్ఓపి నాయకుడిగా అఖిలపక్షం మీటింగ్కు అసెంబ్లీలో హాజరైనారు.
వీళ్ళు ముగ్గురు ఉన్నారు.